గాయస్ ఎలా ఉన్నారండి? నేను మీ బ్రహ్మ, అందరూ బాగున్నారా? సో ఈ వీడియోలో ఏంటంటే మా చెరువులో ఒక చెరువు అయితే పట్టేసామండి. సో ఎందుకు పట్టేసామని చెప్తాను. సో అలానే ఈ వీడియోకు లైక్ చేసి కొత్తగా ఎవరైనా వచ్చింటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి గాయస్. సో టోటల్గా మేమైతే రెండు చెరువులు చేస్తున్నామండి. ఒకటి వచ్చేసి మూడు ఎకరాలు, ఇంకోటి వచ్చేసి రెండు ఎకరాలు. సో ఈ మూడు ఎకరాల చెరువు అయితే రీసెంట్గా పట్టేసాము. పట్టేసి ఒక ఫైవ్ మంత్స్ బ్యాక్ పట్టేసి మళ్ళీ నీట్గా ఎండ కొట్టేసి మెడిసిన్స్ అవి కొట్టేసి మళ్ళీ కొత్తగా అయితే పిల్ల అయితే పోసామండి. అందులోను టోటల్గా మూడు ఎకరాల చెరువులో రెండు వేలు నెంబర్ అయితే వేసాము. పండుగప్ప వంద గ్రాముల పిల్ల వేసామండి, వంద రూపాయలు కొనుగోలు చేసి. సో దాంతో పాటు ఒక నాలుగు వేలు అయితే పాలచేప వేసారంట, అదే తుళ్ళు అంటారు కదా. ఈ పాలచేప వేయడం వల్ల ఏంటంటే ఈ పండుగప్ప అయితే ఫీడ్కి రావట్లేదండి. ఈ పాలచేప నెంబర్ ఎక్కువైపోయి అది అది వచ్చి తినేస్తుంది ఫీడ్, మనం ఇచ్చిన ఫీడ్. డైలీ ఫీడ్ ఇస్తున్నా సరే ఈ పండుగప్ప అయితే గ్రోత్ ఉండట్లేదు. ఆల్రెడీ ఫైవ్ సిక్స్ మంత్స్ అవుతుంది. సో అందుకనేసి ఇంకా గ్రోత్ లేదనేసి మేమైతే చెరువు అయితే పట్టేసాము. ఎందుకంటే మనం ఇంకా ఉంచుకున్నామంటే కనుక టైం వేస్ట్ అయిపోయింది. లాస్ట్కి వచ్చేటప్పటికి పండుగప్పలు అనేది మనకి సైజ్ అయితే ఇంక్రీజ్ అవ్వదు. అయ్యే సైజులు ఉంటాయి, అర కేజీలు ముప్పై కేజీలు ఉంటాయి. సో మనం లాస్ట్లో ఏంటంటే మూడు ఎకరాల్లో పది టన్నులు తెద్దాం అనుకుంటాం. బట్ లాస్ట్లో ఒక రెండు టన్నులు మూడు టన్నులు వచ్చింది అనుకో, మొత్తం టైం ప్లస్ అన్ని వేస్ట్ కదా. సో అందుకనేసి పట్టేసి ఈ రోజున్న మార్కెట్కి ఇవైతే అమ్మేసి మళ్ళీ ఫ్రెష్గా అయితే ఇంకా ఇంకో వంద గ్రాముల పిల్ల వేద్దాం అనేసి అయితే ప్లానింగ్ చేసి పట్టేయడం జరిగింది. సో ఇదండి, ఈ పాలచేప ఎక్కువ వేయడం వల్ల అయితే ఫీడ్కి అయితే రావట్లేదంట. మరి ఏమైందో తెలీదు, మరి అందుకు రావట్లేదు లేదంటే ఈ సీడ్ ప్రాబ్లమో తెలీదు. ఈ సీడ్ కూడా మేము మా రిలేటివ్స్ దగ్గరే కొని వేసాము, మా పక్క ఊర్లోను మా మా దగ్గర వాళ్ళ దగ్గరే. సో వాళ్ళు కూడా ఫీడ్కి రావట్లేదంట. ఒకవేళ బ్యాచెస్ బ్యాచెస్ ఉంటాయండి సీడ్లోను, ఈ ఒకవేళ బ్యాచ్ తేడా ఏమో సంథింగ్ ఏం ఏమో ఏం తేడా అయిందో తెలీదు. మనం ఏంటంటే నీటి పైన ఉంటాం కదా, మన నేల మీద, కింద భూమి గర్భంలో ఏం జరుగుతుందో మనకు తెలియదు నీటి లోపల. సో అందుకనేసి ఫీడ్కి అయితే రావట్లేదని ఇంకా టైం వేస్ట్ చేయటం ఎందుకనేసి అయితే మార్కెట్ రేట్కి అమ్మేసాము. సో అలానే ఇది ఈ పిల్లలు అన్ని బ్రతుకున్న పిల్లలేనండి, చిన్న చిన్నవి చూస్తున్నారు కదా, అన్ని పావు కేజీ, అర కేజీ, ముప్పావు కేజీ, కేజీలు రెండు కేజీలు కూడా ఉన్నాయి తక్కువ. సో అలానే ఇవి మేము వేరొక రైతుకు అమ్మేయచ్చు. బట్ అతను కూడా మళ్ళీ లాస్ పోతాడు కదా. ఏ రైతుకు అమ్మినా సరే మళ్ళీ అతను మనల్ని తిట్టుకుంటాడు, ప్లస్ తను కూడా లాస్ పోతాడు. ఎందుకంటే ఫీడ్కి రావట్లేదు, అది మనం ఇచ్చిన ఫీడ్ తినకపోతే గ్రోత్ ఉండదు కదా. సో గ్రోత్ లేకపోతే మనకు పైసలు రావు. ఎప్పుడైనా మనకు మూడు కేజీలు యావరేజ్ ఉంటేనే మనకి మంచి డబ్బులు, మంచిగా ఆదాయం వస్తుంది. సో అందుకని ఆలోచించి వేరే రైతుకు కూడా అమ్మే ప్లాన్ చేయకుండా డైరెక్ట్ మార్కెట్ రేట్కి అమ్మేసాము. రేట్లు కూడా బాగా తక్కువ మాట, నూట అరవై, నూట యాభై, నూట ఎనభై, రెండు వందలు ఆ రేట్ అండి. సైజుని బట్టి రేట్లు ఇచ్చేసాము. పాల చేపలు కూడా లాగేసాము. ఇంకా చెరువు ఉంచకూడదు అనిపించింది. సో ఈ చెరువు అయితే టోటల్ గా క్లియర్ చేసేసి ఇంకా నీరు కూడా తీసేసి మళ్ళీ ఎండ కొట్టి మెడిసిన్స్ అవి కొట్టి మళ్ళీ కొత్తగా అయితే కల్చర్ స్టార్ట్ చేయాలి, కొత్తగా మళ్ళీ నెంబర్ వేసుకోండి. సో అందుకనేసి పట్టేసామండి. సో మీరు కూడా ఏంటంటే నెంబర్ ఎక్కువ అయిపోకండి, పాల చేపలు కానీ ఈ ఈ పండుగప్పుడు కూడా ఎక్కువ నెంబర్ అయితే గ్రోత్ ఉండదు.
ఇంకా సైజులు చూసుకుంటే ఇంక వేసిన పిల్ల వేసినట్టుగా ఉందండి, చూసారు కదా. సో మెటీరియల్ కూడా ఆరు వందల నుంచి ఏడు వందలకే అయింది అంతే. ఎందుకంటే చెప్పాను కదా ఫీడ్ తినట్లేదని. సో అలానే మాకు మేము వేసిన పిల్ల డబ్బులు కూడా వచ్చిండండి, లాసే. సో ఈ ఎక్స్పీరియన్స్ కూడా మీతో షేర్ చేద్దామని వీడియో చేశాను. సో అలానే చాలా మంది కొత్త వాళ్ళు చెరువులు చేస్తానని మాకు మెసేజ్ చేయడం అలా కామెంట్లు అవి చేస్తున్నారు. సో వాళ్ళు చెప్పేది ఒకటేనండి, మన పెట్టుబడి మన కష్టంతో పాటు మన అదృష్టం కూడా ఉండాలండి. ఏ ప్రొఫెషన్ అయినా సరే మనకు అదృష్టం కూడా ఉంటేనే మనకి బాగుంటది. ఎందుకంటే మనకి మంచిగా ఎదుగుదల మంచిగా ఉన్నా ఇప్పుడు ఇవాళ మార్కెట్ లేదు, మూడు వందల యాభై మూడు వందల ఇరవై ఉంది మార్కెట్. సో అలా అయితే పెట్టుబడులు కూడా రావండి. సో నేను చెప్పేది ఏంటంటే ఎవరైనా సరే కొత్త వాళ్ళైనా సరే స్టార్ట్ చేసే ముందు ఒక అరెకరమో ఎకరమో తీసుకుని చెయ్యండి. దాన్ని బట్టి మీకు అసలు ఎక్స్పీరియన్స్ తెలుస్తుంది. అప్పుడు మీరు కల్చర్ పెంచుకుంటే పెంచుకోండి. సో అంతేగాని మన వీడియోస్ చూసి నేను చేసేస్తాను, నేను ఆల్తా నేను ఆల్తా అన్నట్టు ఇప్పుడు కబడ్డీ కబడ్డీ సినిమాలోను నేను చేసేస్తా బ్రో నేను చేసేస్తా బ్రో అనేసి నా కామెంట్లు తింటున్నారు, మెసేజ్లు గట్రా చేస్తున్నారు. సో మనం చేయడం గొప్ప కాదండి, మనం చేసిన తర్వాత మంచిగా మన కష్టానికి తగ్గ మంచి కోమటి దిగుబడి వచ్చిందనుకోండి, చేప కానీ రొయ్యి కానీ. సో తర్వాత మన లక్ అనేది ఏంటంటే మార్కెట్ కూడా ఉండాలి. మార్కెట్ ఉన్నప్పుడే మనం సక్సెస్ అయినట్టు. మార్కెట్ లేకుండా కోమటున్న వేస్ట్, కోమటున్న మార్కెట్ లేకుండా వేస్ట్. ఈ రెండు లేకుండా మొత్తం పిల్లలున్న పోయినా ఏమైనా వైరస్ వచ్చిపోయినా ఇప్పుడు ఇలా పోయినట్టు ఫీడ్ తినకపోయినా సో మెనీ ప్రాబ్లమ్స్ ఉంటాయండి. అసలు ఈ కల్చర్ అనేది అంత ఈజీ ఏం కాదు. సో ఏంటంటే స్టార్టింగ్ అర ఎకరం ఎకరంతో తీసుకుని చేయటం మంచిది. సో ఇది గైస్ ఎందుకు చేశానండి వీడియో. మాకు పిల్లల డబ్బులు కూడా వచ్చి ఉండవు. సో ఎన్నో అనుకుంటాం కానీ అన్ని జరగవు, ఒకసారి ఎట్లాగే ఉంటది ఈ చేపల చెరువులు రొయ్యల చెరువులు అనేది. కొత్త వాళ్ళు అయితే రాబాకండి ఫ్రెండ్స్. సో ఇది నేను ఇచ్చే సజెషన్ సజెషన్ అయితే ఇదేనండి.
సో అలాగే ఇక్కడ కామెంట్ చూడండి, ఏమంటున్నారంటే ఈయన బోట్లు కూడా కట్టేశారు కదా, సముద్రం చేపలు కూడా రావట్లేదు ఇప్పుడు, కానీ ప్రజెంట్ రేట్ అయితే చాలా డౌన్ అయిపోయింది ఎందుకు, ప్లస్ రేట్ ఎప్పుడు ఎప్పుడు లెగుస్తుంది, అదే రేట్ ఎప్పుడు పెంచుతారని అడుగుతున్నారండి. సో దీనికి రీజన్ ఏంటంటే మనకి మెటీరియల్ ఎక్కువైపోవటం. మొత్తం ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే ఈ కల్చర్ ఎక్కువైపోయిందండి, పండుకప్ప కల్చరు. మన దగ్గర ఎక్కువ మొత్తంలో కల్చర్ ఉన్నప్పుడు సో రేట్లు అనేది డౌన్ చేసి ఉంటది. మామూలుగా అయితే అతను చెప్పిన పాయింట్ ఏంటంటే బోట్లు కట్టేశారు కదా, రేట్లు బాగా హైలో ఉండాలి, కరెక్ట్ ఆ పాయింట్. కాకపోతే మన దగ్గర ఎక్కువ చాలా మంది రైతుల దగ్గర ఇప్పుడు సరుకు రెడీగా ఉంది, ఆ రేట్లు ఎప్పుడైతే పెరుగుతాయో అప్పుడు పట్టేద్దామని చూస్తున్నారు. సో ఎక్కువ మెటీరియల్ ఉన్నప్పుడు మనకి రేట్లు ఉండవండి, మా ఈ మార్కెట్ అంటే అంతే, రేట్లు అయితే డౌన్ లోనే ఉంటాయి. సో మనం ఇంకా చూసి చూసి ఏదో ఒక రేటుకి పట్టేస్తాం కదా, అప్పుడు వన్ మంత్ లో ఒక twenty days thirty days forty fifty days లో మళ్ళీ రేట్లు పెరుగుతాయి. సో అప్పుడు ఎవరి దగ్గర అయితే సరుకు ఉందో వాళ్ళకి ప్లస్ అవుద్ది అనమాట. సో మనకి ఏంటంటే రేటేనండి, ఈ రైతు యొక్క బెనిఫిట్ ఏంటంటే రేటే. ఎందుకంటే మనం మంచి రేటు ఉన్నప్పుడు ఐదు టన్నులు పట్టామనుకో పది టన్నులతో సమానం, ఎందుకంటే రేటు డబుల్ ఉంటుంది. అదే రేటు డౌన్ ఉన్నప్పుడు పది టన్నులు పట్టినా ఐదు టన్నులతోనే సమానం, ఎందుకంటే రేట్ లేదు కదా అక్కడ. సో రైతు రైతు యొక్క భవిష్యత్తు మార్చాలంటే కనుక కంపల్సరీ రేట్ మీద బేస్ అయ్యి ఉంటుంది, మార్కెట్ మీద. సో ఇదండి, బోట్లు కట్టేసినా సరే రేట్లు డౌన్ అవడం కారణం అదే. మెటీరియల్ బాగా ఎక్కువ ఉంది ఇప్పుడు, ఎక్కడ చూసినా మా ఏరియాలో కూడా చాలా మెటీరియల్ రెడీగా ఉంది తీయడానికి, రేట్ల కోసం ఆగిపోయారు. సో ఈ మెటీరియల్ అంతా వెళ్ళిపోయిన తర్వాత సడన్ గా రేట్లు అయితే రేజ్ అవుతాయి, ఒక థర్టీ డేస్ ఫార్టీ డేస్ పట్టొచ్చు మరి మాకు వచ్చిన సమాచారం మటుకి. సో ఇది గైస్ వీడియో, ఇంకేం డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఇంకొక వీడియో చేసి పెడతాను. మా చెరువు అయితే చెప్పాను కదా, సో అందుకైతే పట్టేసామండి, టైం వేస్ట్ చేయడం ఎందుకనేసి.
ఇంకో మంచి వీడియోతో వస్తాను. ఈలోగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.